Hi friends, welcome to our channel. మనం ఈ వీడియో ద్వారా అసలు P4 సర్వే అంటే ఏమిటి, ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఈ P4 సర్వేని ఎప్పటి వరకు చేస్తారు, ఈ సర్వే వల్ల ఉపయోగాలు ఏమిటి, ఈ P4 సర్వేలో అడిగే ప్రశ్నలు ఏమిటి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అసలు P4 సర్వే అంటే ఏమిటంటే, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వర్ణాంధ్రలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పేదరికంలో దిగువన ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్ కుటుంబాలను వెతికి వారి యొక్క స్థితిగతులను తెలుసుకొని వారి ఆర్థిక ప్రమాణాలను పెంచడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈ P4 సర్వేని ప్రారంభించింది. ఈ P4 సర్వే ద్వారా పేదవారిని గుర్తించడం జరుగుతుంది. ఈ సర్వే ద్వారా ప్రతి కుటుంబం యొక్క వివరాలు, వారి కుటుంబం యొక్క సామాజిక ఆర్థిక స్థితిగతులను తెలుసుకునేలా మొత్తం ఇరవై ఏడు ప్రశ్నల ద్వారా డేటాను సేకరించడం జరుగుతుంది. ఈ సర్వే అనంతరం ఈ సమాచార జాబితాను మార్చి ఇరవై ఒకటిన గ్రామ సభలో ప్రదర్శించడం జరుగుతుంది. P4 సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పేదరికాన్ని నిర్మూలించడమే ప్రధాన లక్ష్యం. రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్రలో భాగంగా రానున్న ఐదేళ్లలో పేదరిక నిర్మూలనకు, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి దిశానిర్దేశంగా నిలిచిన ఫ్రేమ్వర్క్లో జీరో పావర్టీ కింద P4 పాలసీని అత్యంత ప్రాధాన్యత అంశంగా పరిగణించి ఈ సర్వేకు శ్రీకారం చుట్టింది. పేదరికాన్ని దూరం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సామాజికంగా, ఆర్థికంగా పైన ఉన్న కుటుంబాలు సామాజిక బాధ్యతగా అట్టడుగున ఉన్న కుటుంబాలకు మద్దతుగా నిలిచేలా ప్రోత్సహించడం కోసం ఈ P4 సర్వేని ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రతి ఇంట్లో ఆరోగ్యం, ఆదాయం, ఆనందం ఉండాలని ప్రజల మధ్య ఆర్థిక అసమానతలను తొలగించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచి ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త ఉండాలనే ఉద్దేశంతో ఈ P4 సర్వేను ప్రారంభించడం జరిగింది. ఈ P4 సర్వే ఎప్పటి వరకు చేస్తారంటే, ఈ సర్వేను మొదట విడతగా పది జిల్లాల్లో గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అందరినీ సర్వే చేయుటకు సర్వేయర్లుగా నియమిస్తూ G S W S employees mobile latest version యాప్లో P4 సర్వే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. రెండో విడతగా ఈ P4 సర్వేను మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి పద్దెనిమిది వరకు జరగనుంది. సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అన్ని క్లస్టర్లలో ఉన్న అన్ని కుటుంబాలకు ఆయా సచివాలయ సిబ్బంది ద్వారా ఈ సర్వే జరుగుతుంది. ఈ P4 సర్వే వల్ల ఉపయోగాలు ఏంటంటే, ప్రతి కుటుంబం యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితిని తెలుసుకొని పేదల అవసరాలను తీర్చేందుకు పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ప్రాజెక్టుల రూపకల్పనకు ఈ సర్వే దోహదం చేస్తుంది. కుటుంబాలకు ప్రస్తుతం అందుతున్న పథకాలపై ఈ సర్వే ఎలాంటి ప్రభావం చూపదు. అవసరమైతే పథకాల లబ్ధిదారుల జాబితాలో చేర్చడం జరుగుతుందే తప్ప తొలగించడం జరగదు. ఈ P4 సర్వేలో భాగంగా సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్క కుటుంబాన్ని అడిగే ప్రశ్నలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటి యజమాని పేరు, కుటుంబ సభ్యుల వివరాలు, ఫోన్ ఉందా లేదా, మీరు ఈ సర్వేలో భాగం అవ్వడానికి సమ్మతిస్తున్నారా లేదా, ఒకవేళ మాకు ఇష్టం లేదంటే ఈ సర్వేను ఇంతటితో సచివాలయ సిబ్బంది వారి అథెంటికేషన్తో పూర్తి చేస్తారు. లేదు, మేము ఈ P4 సర్వేలో భాగం అవ్వడానికి సమ్మతిస్తున్నాము అంటే సచివాలయ సిబ్బంది వారు మీ ఫోన్కు ఓటీపీ పంపిస్తారు. ఆ ఓటీపీ చెప్తే మరికొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతారు. అవి ఏమిటంటే, మీ కుటుంబంలో చిన్నపిల్లలతో సహా ఎంతమంది ఉంటారు, మీ కుటుంబంలో ఎంతమంది సంపాదిస్తున్న వారు ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారు ఎవరైనా ఉన్నారా మీ ఇంట్లో? మీ కుటుంబంలో సభ్యులు గత రెండు సంవత్సరాలలో ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా? మీకు పట్టణ ప్రాంతాలలో ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయా? మీ కుటుంబంలో ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నారా? మీకు ద్విచక్ర, నాలుగు చక్రాల వాహనాలు, టూ వీలర్, ఫోర్ వీలర్ కానీ ఉన్నాయా? మీ ఇంటికి కరెంట్ కనెక్షన్ ఉందా? మీ ఇంటికి త్రాగునీరు ఎలా అందుతుంది? మీరు ఎటువంటి ఇంధనం, గ్యాస్ వాడుతున్నారు? మీ ఇంటికి ఎటువంటి పరికరాలు ఉపయోగిస్తున్నారు? అదే laptop, computer, A C, fridge, T V, washing machine ఇవి ఉన్నాయా లేవా? ఈ విధంగా సచివాలయ సిబ్బంది ప్రతి కుటుంబం దగ్గర నుండి సమాచారం సేకరిస్తారు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పడం వల్ల మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఎటువంటి నష్టం జరగదు. మీ ఇంట్లో ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఉన్నందువల్ల ప్రస్తుతం మీకు వస్తున్న ఏ పథకాలు తీసివేయడం జరగదు. ఈ పీ ఫోర్ సర్వే వల్ల మీకు తెలియని మరికొన్ని పథకాలకు మీరు అర్హులై ఉంటే ఆ పథకాలు లబ్ధిదారుల జాబితాలో చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు భయపడి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కావున ఈ పీ ఫోర్ సర్వేలో భాగమయ్యి మీ యొక్క ఆర్థిక స్థితిగతులు, జీవన ప్రమాణాలపై అడిగే ప్రశ్నలపై సరైన సమాధానాలు ఇచ్చి స్వర్ణాంధ్రలో భాగమవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thank you for watching.